ఈ స్క్రోల్ను విప్పడానికి అధికారము ఎవరికి ఇయ్యబడింది? దావీదుకు చిగురైన యూదాగోత్రపు సింహము. ఆ యూదాగోత్రపు సింహము మరి ఎవరో కాదు, అగ్ని జ్వాలల వంటి నేత్రాలు గలవాడు, ధవళ సింహాసనమందు కూర్చుండి ఉండిన నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. ఈ అధికారం ఒక యేసుక్రీస్తుకు తప్పించి మరి ఎవరికి ఇవ్వబడలేదు, ఇవ్వబడదు కూడా. ఎందుకంటే ఆయన మరణమును జయించి మరణపు ముళ్ళును విరిచిన మృత్యుంజయుడు గనుక. ఇప్పుడు జరుగుతున్న సూచనలు అన్నీ కూడా దేవుని ప్రవచనలు ప్రకారంగానే జరుగుతున్నాయి. ఈ సృష్టి యావత్తు కూడా దేవుని మాటకు లోబడుతుంది గాని ఒక్క మనుష్యుడు మాత్రమే దేవుని మాటను త్రోసివేస్తున్నాడు. ఈ సృష్టి మొదలుకొని ఇప్పటి వరకు మొత్తం దేవుని ప్రణాళికలోనే జరుగుతుంది గాని మనిషి మాత్రం దాన్ని గ్రహించలేకపోతున్నాడు.